నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలోని తహసీల్దార్ కార్యాలయ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎన్నోసార్లు N3NEWS ఛానల్లో వెలుగులోకి తెచ్చినా తీరుమారని కార్యాలయంగా పేరు తెచ్చుకుంది. మండలంలోని ప్రజలు నిత్యం తమ భూ సమస్యలపై కార్యాలయానికి వస్తుంటారు. ఎన్నిసార్లు వచ్చినా అధికారులు లేకపోవడంతో నిరాశతో వెనుదిరుగుతుంటారు. ఇలా ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, నెలల తరబడి కార్యాలయానికి వచ్చినా తమ సమస్యలను పరిష్కరించేవారు లేక కార్యాలయం చుట్టూ తిరగలేక అలసిపోతున్నారు. జిల్లాకు మారుమూల ప్రాంతం కావడంతో ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపంతో తరచూ ఈ కార్యాలయంలో అధికారులు ఉన్నా సమయానికి రాకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అసలు ఈ కార్యాలయానికి తహసీల్దార్ ఉన్నారో లేరో అధికారులే తేల్చి చెప్పాల్సిన అవసరం ఏర్పడింది.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, bond baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.